అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ కొమ్మూరి సాంబశివరావు గారు రచించినటువంటి ప్రపంచానికి 10 గంటల్లో ప్రమాదం అని ఒక సీరియల్, కొత్త సీరియల్ మొదటి భాగంలోకి వెళ్దాం. మరి స్టార్ట్ చేద్దామా? చీకటి పడింది. విశ్వనాథ్ చేతిలో పుస్తకం బల్ల మీద పెట్టి దీపం వెలిగించడానికి లేచాడు. పడక గదిలోంచి అతని భార్య లక్ష్మి హాల్లోకి వచ్చింది. విశ్వనాథం దీపం వెలిగించి జ్వరం ఎంతుంది అని అడిగాడు. జ్వరం తగ్గినట్టే ఉంది, నిద్రపోతున్నాడు, డాక్టర్ దగ్గరికి వెళ్లేందుకు టైం అయిందేమో అంది లక్ష్మి. వెళ్తాను అంటూ పడక గదిలోకి వెళ్ళాడు విశ్వనాథ్. అతనికి 4 ఏళ్ల కొడుకు కిషోర్ నిద్రపోతున్నాడు. చెయ్యి ముట్టుకొని చూసి హాల్లోకి వచ్చి, అవును బాగా తగ్గింది, 100 కూడా ఉండదు టెంపరేచర్, డాక్టర్ దగ్గరికి వెళ్ళొస్తాను అన్నాడు విశ్వనాథ్. అలాగే వచ్చేటప్పుడు బ్రెడ్, హార్లిక్స్, గ్లూకోజ్ కూడా తీసుకురండి అని పర్సు సంచి భర్తకిచ్చి, మీరే జబ్బు చేసినట్టున్నారు, మొహం అంతా పీక్కుపోయింది అంది లక్ష్మి. నువ్వు మాత్రం కళ్ళు గుంటలు పడి అని నవ్వి విశ్వనాథ్ బయటికి వెళ్ళాడు. 2 రోజులుగా ఆ భార్యాభర్తలకి నిద్ర లేదు. ఒక్కడే పిల్లాడు, వాడికి తీవ్రంగా జ్వరం. 2 రాత్రిళ్ళు ఇద్దరూ కన్ను మూయలేదు. పిల్లాడికి జ్వరం తగ్గిందనగానే ఇద్దరికీ గుండెల మీద నుంచి బరువు తీసినట్టుంది. ఈ 2 రోజుల్లో ఇదే మొదటిసారి ఇద్దరి మొహాల మీద నవ్వు అంటూ వచ్చింది. వాకిలి తలుపు గడియ పెట్టుకుని లక్ష్మి పడక గదిలోకి వెళ్ళి పిల్లాడి పక్కన పడుకుంది. అమ్మా అమ్మా ఉలిక్కిపడి నిద్రలేచి, ఆ ఏం కావాలి అడిగింది లక్ష్మి కొడుకుని. ఆకలి వేస్తోందమ్మా, నాన్నేరి అడిగాడు. డాక్టర్ దగ్గరికి వెళ్ళారు, వచ్చేస్తారు ఇప్పుడే. పాలిమనా తెస్తానుండు అంటూ లక్ష్మి హాల్లోకి వెళ్ళింది. గోడ గడియారం గంటలు కొడుతోంది. లక్ష్మి చూసింది గడియారాన్ని, 12 చూపిస్తోంది. అక్కడే ఆగిపోయింది. గంటలు కూడా లెక్క పెట్టింది, 12. 12 గంటలయిందా? తనంతసేపు నిద్రపోయిందా? డాక్టర్ దగ్గరికి వెళ్ళిన తన భర్త 12 అయినా లేక వచ్చి తలుపు తడితే తను తీయలేదా? వాకిలి తలుపు తెరిచి నడవాలోకి తొంగి చూసింది. చీకటిగా ఉంది. మళ్ళీ తలుపు మూసి వంటింట్లోకి వెళ్ళి ఫ్లాస్క్లో పాలు గ్లాసులో పోసి కొడుక్కిచ్చింది. నాన్న వచ్చారా అమ్మా అడిగాడు కిషోర్ మళ్ళీ. వస్తారు కాసేపట్లో, నువ్వు పాలు త్రాగి నిద్రపో, జ్వరం తగ్గిపోయింది అంది. పిల్లాడు పాలు తాగి మళ్ళీ పడుకున్నాడు. లక్ష్మి పిల్లవాడిని జోకొడుతూ పక్కనే పడుకుంది. గడియారం టకా టకా వినిపిస్తోంది. దాంతోపాటు ఆమె గుండె దడదడమంటోంది. ఏమయ్యారు? 12 దాటినా ఇంటికి ఎందుకు రాలేదు? ఎవరన్నా స్నేహితులు కనిపిస్తే ఎవరింటికైనా.
సామాన్య పరిస్థితుల్లో అయితే అనుకోవచ్చు, పిల్లాడికి ఇంత జ్వరంగా ఉంటే డాక్టర్ దగ్గర జనం రాత్రి 12 దాకా. ఇలా రకరకాల ఆలోచనలతో లక్ష్మి మెదడు వేడెక్కిపోతోంది. టంగుమంది గడియారం. అర్ధగంట కొట్టింది. అంటే 12:30. ఇక లక్ష్మి ఉండలేక నెమ్మదిగా పక్క మీద నుంచి లేచింది. కిషోర్ నిద్రపోతున్నాడు. వాకిలి తలుపు తెరిచి వసారాలోకి వెళ్ళింది. వరుసగా 4 ఫ్లాట్స్. ఆ ఇంటికి మొత్తం 8 భాగాలు. పక్క ఫ్లాట్లో ఉన్నవాళ్ళు బాగా స్నేహితులే. వెళ్ళి కాలింగ్ బెల్ నొక్కింది లక్ష్మి. ఇక అవును, డాక్టర్ దగ్గరికి వెళ్ళిన మనిషి 12 దాటినా ఇంటికి రాకపోవటం ఆశ్చర్యమే అన్నాడు పక్క ఫ్లాట్లో ఉన్న సుధీర్ సింగ్. లక్ష్మి అతి కష్టం మీద కళ్ళ నీళ్లు ఆపుకుంటోంది. డాక్టర్ పేరేమిటి, అడ్రస్ తెలుసా అడిగాడు సింగ్. లక్ష్మి చెప్పింది. నేను డాక్టర్ దగ్గరికి వెళ్ళి కనుక్కుంటాను, క్లినిక్ ఇల్లు ఒక చోటేగా అడిగాడు అతను. తల ఊపింది. మీరు కంగారు పడకండి, సైకిల్ మీద వెళ్ళి కనుక్కుని పావు గంటలో తిరిగి వస్తానన్నాడు సింగ్ బయటికి వెళ్తూ. ఇక ముందు తలుపు తెరిచి పట్టుకుని హాల్లో కూర్చుని కాచుకుంది లక్ష్మి. గోడ గడియారం టకటక, తన ఊపిరి చప్పుడు, నిమిషాలు దొర్లిపోతున్నాయి, ముళ్ళు కదిలిపోతున్నాయి. లక్ష్మి వేయి కళ్ళతో వసారాలోకి చూస్తోంది. మెట్ల మీద అడుగుల చప్పుడు కాగానే లేచి వెళ్ళింది తలుపు దగ్గరికి. సింగ్ వచ్చాడు. సింగ్ భార్య కూడా వసారాలోకి వచ్చింది. లక్ష్మి సింగ్ను ప్రశ్నార్థకంగా చూసింది. విశ్వనాథ్ గారు అసలు డాక్టర్ దగ్గరికి వెళ్ళలేదట, పిల్లవాడికి ఇవ్వమని మందు ఇచ్చారు అన్నాడు సింగ్. లక్ష్మి మందు సీసా 2 పొట్లాలు తీసుకుని ఆయన అడిగింది దీనంగా. వసారాలో ఎందుకు, పదండమ్మ లోపలికి వెళ్ళి ఆలోచిద్దాం ఏం చేయాలో అని సింగ్ తన భార్య వైపు చూసి తలుపు గడియ పెట్టి నువ్వురా అని లక్ష్మితో పాటు వాళ్ళ హాల్లోకి వెళ్ళాడు. పిల్లవాడు నిద్రపోతూ ఉంటే లేపద్దన్నాడు డాక్టర్. నిద్ర లేస్తేనే ఈ మందు ఇవ్వమన్నారు, మళ్ళీ రేపు సాయంకాలం వచ్చి చెప్పమన్నారు అన్నాడు సింగ్. ఏం చేద్దాం ఆయన అంటోంది. ఇక దుఃఖం ఆపుకోలేక ఏడవటం ప్రారంభించింది లక్ష్మి. అంతలో సింగ్ భార్య మమత వచ్చి, చచ ఇలా ఏడవకు లక్ష్మి, ఏదో పని మీద ఎక్కడికో అక్కడికి వెళ్ళుండొచ్చు, లేదా స్నేహితులతోనో సినిమాకి వెళ్ళాడేమో, పేకాట ఆడుతూనో ఏదో ఒకటి. పేక ఆడరు మా ఆయన, అర్ధరాత్రి వరకు తిరిగే స్నేహితులు లేరు ఆయనకి. పిల్లవాడికి జబ్బుగా ఉన్నప్పుడు డాక్టర్ దగ్గరికి కూడా వెళ్లకుండా సినిమాకి వెళ్తారా ఆయన అని మళ్ళీ ఏడుస్తోంది. Yes, you are correct sister, ఏదైనా యాక్సిడెంట్ అయి ఉండొచ్చు, పోలీస్ రిపోర్ట్ ఇవ్వటం ముఖ్యం, తర్వాత హాస్పిటల్స్కి ఫోన్ చేసి కనుక్కోవటం కూడా చేయొచ్చు అన్నాడు సింగ్. ప్లీజ్ మీరే అంది లక్ష్మి. ఎస్, నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళి రిపోర్ట్ ఇచ్చి అక్కడి నుంచి హాస్పిటల్స్కి ఫోన్ చేసి కనుక్కుంటాను, ఒక గంటలో తిరిగి వస్తాను. మమత, నువ్వెక్కడే ఈమెకి తోడుగా ఉండు, పెద్దమ్మాయి నిద్ర లేపి తలుపు లోపల గడియేసుకోమని చెప్పు అని సింగ్ వెళ్ళిపోయాడు.
ఇక అణుశక్తి శాస్త్రజ్ఞుడు అదృశ్యం. మన విలేకరి. బొంబాయి, మే 9వ తేదీ. అణుశక్తి పరిశోధన కేంద్రంలో జూనియర్ సైంటిఫిక్ ఆఫీసర్గా ఉన్న వై విశ్వనాథ్ 28 ఏళ్లు. మొన్న 7వ తేదీ రాత్రి 7 గంటలకు డాక్టర్ దగ్గరికి వెళ్ళొస్తానని చెప్పి ఇంటి నుంచి బయలుదేరారు. ఇప్పటి వరకు ఇంటికి తిరిగి రాలేదు. డాక్టర్ దగ్గరకు కూడా వెళ్ళలేదు. ఆయన జాడ ఈ రోజు వరకు తెలియదు. ఆయనకు భార్య, ఒక కొడుకు ఉన్నారు. అణుశక్తి కేంద్రంలో విశ్వనాథ్ గారు జూనియర్ సైంటిఫిక్ ఆఫీసర్. ఆయన అదృశ్యం కావటానికి అణుశక్తి రహస్యాలకు ఎటువంటి సంబంధం ఉంది అంటానికి అవకాశం లేదని అణుశక్తి పరిశోధనా కేంద్రం డైరెక్టర్ చటర్జీ గారు మన విలేకరితో చెప్పారు. విశ్వనాథ్ గారు కనిపించకపోవటానికి గూఢచారులకి ఎటువంటి సంబంధము ఉండదని తను అనుకోవటం లేదని బొంబాయి పోలీస్ కమిషనర్ నారాయణ సిన్హా అన్నారు. అయినా విశ్వనాథ్ ఏమైంది తెలుసుకోవడానికి సిటీ క్రైమ్ బ్రాంచ్ వారు సర్వశక్తులా ప్రయత్నిస్తున్నారని చెప్పారు. ఇక దారుణ హత్య, నేతాజీ పార్కులో శవం. మన విలేకరి. బొంబాయి, మే 18. నేతాజీ పార్కులో పొదల వెనక ఈరోజు పొద్దున్న ఒక పురుషుడి శవం కనిపించింది. పార్కుకు కాపలా ఉండే కార్పొరేషన్ ఉద్యోగి రహమతుల్లా ఈరోజు పొద్దున్న పార్కుకు వెళ్ళి తిరుగుతున్నప్పుడు బాటకు పక్కనున్న క్రోటన్స్ వెనక ఎవరో పడుకొని ఉండడం గమనించి దగ్గరికి వెళ్ళాడు. అంతే, కళ్ళు తిరిగిపోయాయి. కడుపులో కెలికినట్టయింది. ఒక్క పరుగున వెనక్కి పరిగెత్తి రోడ్డు మీదకెళ్ళి పోలీసులను పిలిచాడు. పార్కులో పడున్న మనిషి చాలా దారుణంగా హత్య చేయబడ్డాడు. చిత్రహింసలకు గురయ్యాడు. 30 ఏళ్ల మనిషి. అతను ఎవరైనది ఇంకా తెలియలేదు. దాదాపు 10 రోజుల క్రితం కనిపించకుండా పోయిన అణుశక్తి శాస్త్రజ్ఞుడు విశ్వనాథ్ కారని మాత్రం తేలింది. సిటీ క్రైమ్ బ్రాంచ్ దర్యాప్తు చేస్తున్నారు. ఇక బజర్ 3 సార్లు బర్రమంది. అర నిమిషం ఆగి మళ్ళీ 3 సార్లు మోగింది. డిటెక్టివ్ యుగంధర్ రాజును చూసి తల ఊపాడు. గది తలుపు తీశాడు రాజు. కమింగ్ జెంటిల్మెన్ అని గది బయట నిల్చున్న ఇద్దరు లోపలికి రాగానే తలుపు మూసి గడియ పెట్టాడు. గుడ్ ఈవినింగ్ అంటూ యుగంధర్కి వాళ్ళిద్దరికీ షేక్ హ్యాండ్ ఇచ్చి కూర్చోమన్నాడు. Thank you very much Yugandhar, కబురు చేయగానే వచ్చినందుకు అన్నారు స్పెషల్ బ్రాంచ్ డైరెక్టర్ భండార్కర్. రూపాలు మార్చుకుని పేర్లు మార్చుకుని నన్ను రాజుని ఎవరికీ తెలియకుండా రమ్మన్నారంటే ఏదో చాలా ముఖ్యమైన పని ఉండాలి అనుకున్నాను అన్నాడు యుగంధర్. I'm sorry, వీరు మీకు పరిచయం ఉన్నారా అన్నాడు భండార్కర్ తనతో వచ్చిన మనిషి వైపు తిరిగి. ఓ ఎస్, అణుశక్తి పరిశోధన కేంద్రం డైరెక్టర్ చటర్జీ గారేనా అన్నాడు యుగంధర్. చటర్జీ నవ్వి, యుగంధర్ గారు నన్ను మర్చిపోయి ఉంటారనుకున్నాను, చాలా కాలమైంది.
యుగంధర్ సిగరెట్ అందించాడు ఇద్దరికి. భండార్కర్ కోటు జేబులోంచి ఒక కవర్ తీసి అందులోంచి 2 ఫోటోలు తీసి యుగంధర్కి ఇచ్చాడు. యుగంధర్ ఆ ఫోటోలను పరీక్షగా చూసి ఎస్ అడిగాడు. ఎవరో గుర్తుపట్టారా అడిగాడు భండార్కర్. ఈ ప్రాంతాలలో మీ స్పెషల్ బ్రాంచ్ ఏజెంట్లకు నాయకుడు కదూ, ఒకసారి ఎప్పుడో కలిసి పనిచేశాం. ఇతని కోడ్ నెంబర్ X202 అని జ్ఞాపకం అన్నాడు. You are correct. ఈ ఫోటోలను చూస్తే మీకేమనిపిస్తోంది అడిగాడు యుగంధర్ని. ఇతన్నెవరో చాలా హింస పెట్టుండాలి, దాదాపు చిత్రవధ చేశారు, సందేహం లేదు అన్నాడు యుగంధర్. రూపురేఖలు స్పష్టంగా కనిపించని ఈ ఫోటోను చూసి పోల్చుకోలేదనే అసలు ఫోటోను తెచ్చాను. ఇతన్ని ఎవరు ఎందుకు ఇలా హింస పెట్టారు? హింస పెట్టి చంపేశారు. చంపేసిన తర్వాత ఎందుకు నేతాజీ పార్కులో శవాన్ని పడేశారు? అవన్నీ ప్రశ్నలుగానే ఉన్నాయి అన్నాడు భండార్కర్. అదేమిటి మిస్టర్ భండార్కర్, మీ ఏజెంట్లందరూ ఎవరు ఏమేం చేస్తున్నారో రోజు మీకు రిపోర్ట్లు పంపుతూ ఉంటారుగా. ఏ విషయం ఎవరి గురించి ఈ ఏజెంట్ X202 దర్యాప్తు చేస్తుంది మీకు తెలిసే ఉండాలి. అఫ్కోర్స్ తెలుసు. శవం మే 16వ తేదీ పొద్దున కనపడింది. మే 15వ తేదీ సాయంత్రం 6 గంటలకు నాకు ట్రంక్ కాల్ చేసి చెప్పాడు అంటున్నాడు భండార్కర్. అణుశక్తి పరిశోధనా కేంద్రంలో జూనియర్ సైంటిఫిక్ ఆఫీసర్ అయిన విశ్వనాథ్ అదృశ్యం కావటం X202 దర్యాప్తు చేస్తున్నారా? అంత ఆశ్చర్యం ఎందుకు భండార్కర్? విశ్వనాథ్ అదృశ్యం కావటం గురించి నేను పత్రికల్లో చదివాను. మీతో పాటు చటర్జీ గారు వచ్చారు. ఆ మాత్రం ఊహించలేనా అడిగాడు యుగంధర్ నవ్వుతూ. మీరు ఊహించటం మీకు సింపుల్గా ఉందేమో కానీ నాకు ఆశ్చర్యంగానే ఉంది. అవును, విశ్వనాథ్ అదృశ్యం అయిన తర్వాత స్థానిక పోలీసులు 2 రోజులు దర్యాప్తు చేసి కేసు మా డిపార్ట్మెంట్కి అప్పచెప్పారు. నేను వెంటనే ఈ ప్రాంతపు మా ముఖ్య ఏజెంట్ అయిన X202కి తెలియజేసి విశ్వనాథ్ జాడలు తెలుసుకోమని చెప్పాను. అంటే స్థానిక పోలీసులు వారి దర్యాప్తు మానేయలేదు. మా డిపార్ట్మెంట్ కూడా దర్యాప్తు ప్రారంభించింది. తన కింద ఉన్న ఏజెంట్లందరూ పనుల్లో ఉన్నారని, తనే దర్యాప్తు చేస్తానని X202 నాకు చెప్పాడు. సరే అన్నాను. అంటే మే 10వ తేదీ X202 Vishwanath case దర్యాప్తు ప్రారంభించారు. రోజు నాకు రిపోర్ట్ పంపుతూనే ఉన్నారు. ఆ రిపోర్ట్లు మీ దగ్గర ఉన్నాయా అడిగాడు యుగంధర్. లేవు. అనవసరం. రోజు రిపోర్టు ఒకటే, నో ప్రోగ్రెస్ అంతే. మే 15వ తేదీన నాకు ఫోన్ చేశాడు X202. Vishwanath జాడ తెలిసిందని, పొద్దున కల్లా అతన్ని ఇంటికి తీసుకుని వెళ్తున్నానని, వివరాలన్నీ వివరంగా రిపోర్ట్ రాసి పంపుతానని చెప్పాడు. మే 16వ తేదీ అతని శవం కనిపించింది అన్నాడు భండార్కర్. యుగంధర్ నిమిషం పాటు మౌనంగా ఉండి చటర్జీ వైపు తిరిగి, విశ్వనాథ్ మీ పరిశోధనా కేంద్రంలో ఏం పనిచేస్తున్నాడు? అణుశక్తి పరిశోధనకు సంబంధించిన రహస్యాలు ఏమైనా తెలుసా అని అడిగాడు.
నో నో, విశ్వనాథ్ 2 ఏళ్ల క్రితమే మా డిపార్ట్మెంట్లో చేరాడు. అతను న్యూక్లియర్ ఫిజిక్స్లో MSc pass అయ్యాడు. డాక్టరేట్ కోసం రీసెర్చ్ ప్రారంభించి ఎందుకో మానేసి జూనియర్ సైంటిఫిక్ ఆఫీసర్గా చేరాడు. పరిశోధనలో కానీ రహస్యాలలో కానీ అతనికి ఏమీ సంబంధం లేదు. మా పరిశోధనా కేంద్రంలో జరుగుతున్న పరిశోధనల గురించి అతనికి ఏమీ తెలియదు అన్నాడు చటర్జీ. అయినా అతని ఉనికి తెలుసుకునేందుకు ప్రయత్నించిన X202ని ఎవరో హత్య చేశారు అన్నాడు యుగంధర్. అదే అనుమానంగా ఉంది అని భండార్కర్ ఇంకో సిగరెట్ వెలిగించాడు. 5 నిమిషాల పాటు అందరూ మౌనంగా ఉన్నారు. కాఫీ పంపమని రాజు రిసెప్షన్కి ఫోన్ చేశాడు. రూమ్ బాయ్ కాఫీ తెచ్చిపెట్టి వెళ్ళిపోయాడు. ఏమంటారు యుగంధర్ అడిగాడు భండార్కర్. దేన్ని గురించి ఎదురు ప్రశ్న వేశాడు యుగంధర్. X202 మా ఏజెంట్లలో చాలా అనుభవము ప్రజ్ఞ ఉన్న ఏజెంట్. అతన్ని ఎవరు చంపారు, ఎందుకు చంపారు తెలుసుకోవాలి. మీరు పూనుకోగలరా? యుగంధర్ జవాబు చెప్పలేదు, ఆలోచిస్తున్నాడు. కొన్ని నిమిషాలు గడిచాయి. X202కి ఈ ఊళ్ళో ఆఫీస్ ఉందా? ఇల్లెక్కడా? ఆ వివరాలు రాసివ్వండి. విశ్వనాథ్ ఇంటి చిరునామా రాసివ్వండి అన్నాడు యుగంధర్. Thank you Yugandhar అని ఆ ఫోటోల వెనక X202 చిరునామా, విశ్వనాథ్ చిరునామా రాసి ఓ 2 రోజులు ఈ ఊళ్ళోనే ఉంటాను అన్నాడు భండార్కర్. ఎక్కడ దిగారు? ఈ హోటల్లోనే, రూమ్ నెంబర్ 108. నేను మారు పేరుతోనే వచ్చాను. ప్రస్తుతం నా పేరు కులకర్ణి ఎం అని భండార్కర్ లేచాడు. వెరీ గుడ్, రాత్రి నేనో రాజో వచ్చి కలుసుకుంటాం. X202 పేరు N Agarwal, 22/450 MH road, flat number 14. Vishwanath Y, new quarters, flat number 11, D block, Byculla. ఈ చిరునామాలు పైకి చదివి ముందు ఎక్కడికి వెళ్దాం అని అడిగాడు రాజు. యుగంధర్ అద్దం ముందు కూర్చుని విగ్గు సరి చేసుకుంటున్నాడు. దాదాపు 60 ఏళ్ల మనిషిలా కనిపిస్తున్నాడు. కళ్ళకి దళసరి అద్దాలు, లాల్చి, వేస్ట్ కోటు, కనుబొమ్మలు దిద్దుకుంటున్నాడు. ఇద్దరం కలిసి వెళ్దామా, విడివిడిగా వెళ్దామా అడిగాడు యుగంధర్ రాజును పరీక్షగా చూస్తూ. రాజు కూడా మారు వేషంలోనే ఉన్నాడు. బాగా పరిచయం ఉన్నవాళ్ళు కూడా గుర్తుపట్టలేరు యుగంధర్ని, రాజుని. మీ ఇష్టం అన్నాడు రాజు. యుగంధర్ లేచాడు. కలిసే వెళ్దాం, ముందు విశ్వనాథ్ ఇంటికి అన్నాడు. రాజు తలుపు తీశాడు. ఇద్దరు బయటికి వెళ్ళారు. రాజు తలుపు తాళం వేస్తూ అదేమిటి అంటూ తలుపు దగ్గర నేల మీద పడున్న కవర్ యుగంధర్కి ఇచ్చాడు. కవర్ మీద యుగంధర్కి అని రాసుంది. యుగంధర్ కవర్ చింపాడు. లోపల ఫోటో ఉంది. అది చిత్రహింస చేయబడ్డ X202 photo. Photo వెనక్కి తిప్పి చూశాడు. జాగ్రత్త అని మాత్రం రాసింది ఎర్రని సిరాతో. ఫోటో జేబులో పెట్టుకుని పద అన్నాడు యుగంధర్. ఇక కాలింగ్ బెల్ నొక్కిన 2 నిమిషాల తర్వాత తలుపు తెరవబడింది. మిసెస్ విశ్వనాథ్ తమరేనా అడిగాడు యుగంధర్. జేవురించిన కళ్ళు, పీక్కుపోయిన మొహం, బక్క చిక్కిన లక్ష్మి దీనంగా తల ఊపి తమరు అడిగింది.
అణుశక్తి పరిశోధనా కేంద్రంలో ఉద్యోగిని, మీతో మాట్లాడటానికి వచ్చాను అన్నాడు. రండి అని తలుపు బార్లా తెరిచి లక్ష్మి వెనక్కి వెళ్ళింది. యుగంధర్, రాజు ఆమె వెనకే వెళ్ళారు. కూర్చోండి అందామె. మీ అబ్బాయి పక్కింట్లో ఆడుకుంటున్నాడు. యుగంధర్ జేబులోంచి X202 photo తీసి లక్ష్మికిచ్చి, ఈయన్ని మీరు చూశారా? ఈయన మిమ్మల్ని కలుసుకున్నారా అని అడిగాడు. లక్ష్మి ఆ ఫోటో కాసేపు పరీక్షగా చూసి, ఎవరైనా చూడలేదు అంది. విచిత్రంగా ఉంది అంటూ అక్కడే రేడియో మీద ఉన్న ఫోటో చూసి, వారేనా విశ్వనాథ్ గారు అడిగాడు. లక్ష్మి తల ఊపి, ఈ ఫోటోలో ఉన్న ఆయన నన్ను కలుసుకోకపోవటం, నేను గుర్తుపట్టకపోవటంలో విచిత్రం ఏమిటి అడిగింది. ఈమెకు నిజం చెప్పటమే మంచిదనిపించింది యుగంధర్కి. మే 16వ తేదీ రాత్రి ఇతను తన పై అధికారికి ఫోన్ చేసి విశ్వనాథ్ గారి ఆచూకీ తెలిసిందని, మర్నాడు పొద్దున్న విశ్వనాథ్ గారిని ఇంటికి తీసుకెళ్తున్నానని చెప్పాడు. ఆ రాత్రి ఇతన్ని ఎవరో దారుణంగా హత్య చేశారు అంటున్నాడు యుగంధర్. అంతలో తలుపు దగ్గర అలికిడి అవగానే యుగంధర్, రాజు, లక్ష్మి గుమ్మం వైపు చూశారు. తలుపు దగ్గర ఎవరో నిల్చునున్నారు. చీకటిగా ఉండటం వల్ల ఆ మనిషి స్పష్టంగా కనిపించడం లేదు. ఎవరు కావాలి అడిగింది లక్ష్మి. అతను హాల్లోకి ఒక అడుగు ముందుకేశాడు. వెలుగులోకి వచ్చాడు. శ్రీ వై విశ్వనాథ్ గారున్నారా అడిగారు చేతిలో చీటీ చూస్తూ, అక్షరాలు చదువుతూ ఆ వచ్చిన అతను. లక్ష్మి ఒక్క పరుగున తలుపు దగ్గరికి వెళ్ళింది. ఆమె వెనకే యుగంధర్, రాజు వెళ్ళారు. ఒకసారి ఆ వచ్చిన మనిషి వైపు చూశాడు యుగంధర్. అతను విశ్వనాథ్, సందేహం లేదు. కళ్ళు మత్తుగా ఉన్నాయి. మాట కాస్త ముద్దగా ఉంది. చేతిలో ఉన్న చీటీని చూసి, ఇదే నా వై విశ్వనాథ్ గారి ఇల్లు, ఆయన నన్ను రమ్మన్నారు అన్నాడు. ఏమండి ఇదేమిటి అడిగింది లక్ష్మి. యుగంధర్ కల్పించుకుని, మీ పేరు అని అడిగాడు. ఆ వచ్చిన అతను అయోమయంగా అటు ఇటు చూసి, క్షమించండి, తెలియదు, నా పేరేమిటో నాకే తెలియదు అన్నాడు. ఇక తన పేరు తనకు తెలియదని విశ్వనాథ్ అనగానే లక్ష్మీదేవి ఏదో అనబోయి గొంతు పెగలక అతని మీద పడి ఏడవటం ప్రారంభించింది. లక్ష్మీదేవి గారు, ఇది ఏడవలసిన సమయం కాదు, ఆయన తిరిగి వచ్చారు క్షేమంగా, అందుకు సంతోషించండి అన్నాడు యుగంధర్. రాజు విశ్వనాథ్ చేయి పట్టుకుని సోఫా దగ్గరికి తీసుకెళ్లి పడుకోబెట్టారు. తర్వాత యుగంధర్ అతని కళ్ళు పరీక్ష చేశాడు. షర్టు చేతిని పైకి తీసి జబ్బ చూశారు. మిమ్మల్ని గురించి మీకేం తెలుసు, తెలుసుకున్నంత వరకు చెప్పండి అని అడిగాడు. నాకేమీ తెలియదండి, నేనెవరినో, నా పేరేమిటో, నా ఇల్లు ఎక్కడో, నా వాళ్ళు ఎవరో కూడా తెలియదు. పోనీ మీకు తెలిసిందేమిటో చెప్పండి అన్నాడు యుగంధర్. నేను కింగ్స్ సర్కిల్ దగ్గర నిల్చున్నాను. అక్కడ ఎందుకు నిల్చున్నానో, అక్కడికి ఎలా వెళ్ళానో నాకు తెలియదు. ఎక్కడికి వెళ్ళాలో ఎక్కడ ఉండాలో తెలియదు. ఆ సమయంలో ఎవరో వచ్చి నాకు ఈ చీటీ ఇచ్చి, విశ్వనాథ్ గారు మిమ్మల్ని రమ్మన్నారు, ఈ అడ్రస్కి వెళ్ళండి, మీకు సహాయం చేస్తారు అని చెప్పి వెళ్ళిపోయారు. అంతే, వెతుక్కుంటూ ఇక్కడికి వచ్చాను అన్నాడు విశ్వనాథ్.
ఆ చీటీ ఇచ్చిన అతను ఎలా ఉన్నాడు? మళ్ళీ అతను చూస్తే గుర్తుపట్టగలరా మీరు? విశ్వనాథ్ తల వదిలించి మెడకి చెవులకి మఫ్లర్ చుట్టుకున్నాడు, ఫెల్ట్ హ్యాట్ పెట్టుకున్నాడు. అతన్ని నేను సరిగా చూడలేదు అన్నాడు. యుగంధర్ ఏమంటాడా అని లక్ష్మి ఆదుర్దాతో అతన్నే చూస్తోంది. మీ పేరే విశ్వనాథ్, వై విశ్వనాథ్. ఈమె మీ భార్య. మీ కొడుకు కిషోర్ నిద్రపోతున్నాడు. మీరు అణుశక్తి పరిశోధనా కేంద్రంలో జూనియర్ సైంటిఫిక్ ఆఫీసర్గా పనిచేస్తున్నారు అన్నాడు యుగంధర్. విశ్వనాథ్ అయోమయంగా చూస్తున్నాడు. మిగతా వివరాలు ఇప్పుడు మీకు చెప్పిన అర్థం కావు. జ్ఞాపక శక్తి నాశనమై మీ గురించి మీకేమీ తెలియకుండా ఉండేందుకు ఎవరో మందు ఇచ్చారు. ఇంజెక్షన్ ఇచ్చిన మచ్చలు మీ చేతి మీద స్పష్టంగా కనపడుతున్నాయి. మందుల వల్ల పోయే జ్ఞాపక శక్తి శాశ్వతంగా పోదు, మళ్ళీ కొద్ది రోజుల్లో తిరిగి వస్తుంది. ఎటొచ్చి మీకు వైద్య సహాయం కూడా ఉంటే త్వరగా కోలుకుంటారు. మీరు కానీ మీ భార్య లక్ష్మీదేవి గారు కానీ కంగారు పడాల్సిన అవసరం లేదు. మిమ్మల్ని ఆసుపత్రికి పంపించే ఏర్పాటు చేస్తాను అన్నాడు యుగంధర్. విశ్వనాథ్ మౌనంగా ఉండిపోయాడు. తనకేమీ సంబంధం లేనట్టుగా అతని కళ్ళు మూసుకుపోతున్నాయి. మీకు నిద్రొస్తోంది, నిద్రపోండి, ఏమీ భయం లేదు అన్నాడు యుగంధర్. యుగంధర్ వాక్యం పూర్తి కాకముందే విశ్వనాథ్ కళ్ళు మూసుకున్నాడు. రాజు, నువ్వు వెళ్ళి ఎక్కడి నుంచైనా బండార్కర్కు ఫోన్ చేసి ఈ విషయం చెప్పు. విశ్వనాథ్ గారిని ఏ ప్రైవేట్ నర్సింగ్ హోమ్కో తీసుకెళ్ళమని, అంబులెన్స్ పంపమని చెప్పు. ఇక్కడి నుంచి నువ్వు నేను X202 ఇంటికి వెళ్తున్నావని చెప్పు అన్నాడు యుగంధర్. మరి ఈ భాగం ఇంతటితో ముగిద్దామా? మళ్ళీ రేపు కలుసుకుందాం. Thank you.